ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశని కేశన శంకరగౌడ్ గారు మరియు జిల్లా అధ్యక్షులు పలమాల శ్రీహరి యాదవ్ గారు మరియు వారి కార్యవర్గ సభ్యులందరూ ఈరోజు నెల్లూరు రావటం, వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీకి అండగా సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం అంటే బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. ఆ రోజు ఎన్టీ రామారావు గారి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు వరకు బీసీలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. ఈ రాష్ట్రంలో ఎలా పరిపాలన జరుగుతుందో ప్రతి ఒక్కరూ తెలుసు. ఇప్పుడు ప్రజా పరిపాలన లేదు, ప్రజల చేత ఎన్నుకునబడిన వాళ్ళు ప్రజలకి ఏదైతే అవసరమో దాని ప్రకారం చేయాలి. కానీ ఈరోజు రాష్ట్రంలో ప్రజా పరిపాలన లేదు, ఒకే పరిపాలన, అరాచక పరిపాలన. ఎప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరిల్లు కూడగొడతామా, ఎవరి లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామా, ఎవరిని తీసుకుపోయి జైల్లో పెడతామా, ఇది తప్పితే ఈరోజు పరిపాలన ఎక్కడా లేదు. పరిపాలన అంటే పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళకి కొంత సంక్షేమాలు ఇచ్చి చేతినివ్వాలి. మరొక పక్క యువతను దృష్టిలో పెట్టుకొని, యువత భవిష్యత్తు దృష్టి పెట్టుకొని డెవలప్మెంట్ చేయాలి. రెండు లేవు. ఇప్పుడు బీసీల్లో ఎక్కువ మంది చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు అంటే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన లేటెస్ట్ టెక్నాలజీ పరికరాలు ఇస్తే వాళ్ళ యొక్క ఆదాయం రెట్టింపు అవుతుంది. అలా వాళ్ళు డెవలప్ అవుతారు. అవన్నీ వదిలేశారు. ఆదరణ పథకం కింద ఆ రోజు బీసీలకి వెనకబడిన వాళ్ళకి అనేకమైన ఎక్విప్మెంట్ ఇచ్చిన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, కానీ ఈరోజు తీసేశారు, పూర్తిగా తీసేశారు. పరిపాలన లేదు. ప్రజలకు ఏది అవసరం, ప్రజల్ని ఎలా డెవలప్ చేయాలి, వాళ్ళ ఆదాయాన్ని ఏ విధంగా పెంచాలి, వాళ్ళ ఆర్థిక స్థితిని ఏ విధంగా పెంచాలి, వాళ్ళ జీవనశైలిని ఎలా పెంచాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. అలాంటి విషయం ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. అందువల్ల రాష్ట్రంలోని ఈరోజు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఈ ప్రభుత్వాన్ని మార్చాలా, మార్చుకుంటే భవిష్యత్తు ఉండదు, పర్టికులర్ యువతకు భవిష్యత్తు ఉండదు. యువతకు ఎప్పుడు భవిష్యత్తు ఉంటుందండి? డెవలప్మెంట్ జరుగుతూ ఉంటే వాళ్ళకి మంచి గౌరవమైన ఉద్యోగాలన్నా వస్తాయి, లేదా సొంతగా వ్యాపారాలు చేసుకుంటాయి. అసలు డెవలప్మెంట్ అనేది లేకుండా ఉంటే ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు రానప్పుడు నిరాశ చెందుతారు. నిరాశ చెందినప్పుడు వాళ్ళు అడ్డదారులు పోతారు. ఈరోజు ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా ఈ చిన్న స్లమ్స్కి పోయినా, లేకుంటే చిన్న చిన్న కాలనీకి పోయినా, బీసీ కాలనీకి పోయినా, ఎస్సీ కాలనీకి పోయినా, సార్ మా వాడు బీటెక్ చదివాడు, ఎంబీఏ చదివాడు, ఎంసీఏ చదివాడు, సార్ ఉద్యోగం రాలేదు సార్, అసలు మాకేం అవసరం లేదు సార్, మా పిల్లవాడికి ఉద్యోగం చేసేయండి. ఆ ఉద్యోగం రావాలంటే రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలంట, ఆ ఇండస్ట్రీస్ వచ్చేది చేయండి. ఇండస్ట్రీస్ ఎప్పుడు వస్తారండి?
పరిపాలన సక్రమంగా ఉండి ప్రశాంత వాతావరణం ఉండి అలజడులు, రచ్చలు, కేసులు లేకుండా ఉండాలి. ఎందుకంటే నేను అమరావతి రాజధాని మినిస్టర్గా అమరావతి రాజధాని కోసం అనేక దేశ విదేశాలు తిరిగా. China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat, Astana. అక్కడికి పోయినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా రావటం, అక్కడ ఇండస్ట్రీస్ ఇన్క్వైరీ చేశాడు, మీరు రండి మా రాష్ట్రానికి పెట్టండి అని. ఎక్కడికి పోయినా రెండు ప్రశ్నలు వేసేవాళ్ళు, రెండే రెండు ప్రశ్నలు. మీ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలంటే మీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, అంటే ప్రశాంతంగా వాతావరణం ఉందా, లేదంటే అలజడులు, రచ్చలు, అరెస్టులు ఉన్నాయా? First question. రెండో క్వశ్చన్, కేంద్రంతో మీ సంబంధాలు ఎలా ఉన్నాయి? రెండే రెండు ప్రశ్నలు. మనం వాటర్ ఇస్తామంటున్నాం, రోడ్లు వేస్తామంటున్నాం, ఎలక్ట్రిసిటీ రేట్ తగ్గించిస్తామంటున్నాం, ల్యాండ్ ఇస్తా, అన్ని ఇస్తామన్నా వాళ్ళు అడిగేది రెండే, లా అండ్ ఆర్డర్. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు. ప్రతి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో అరెస్టులు, జైల్లో పెట్టాలి, ఇది తప్పితే ఏం లేదు. అలాంటి పరిపాలన అయిపోయింది. ఈరోజు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మారాలి, వైఎస్ఆర్సీపీ మారాలని ప్రజలు నిర్ణయానికి వచ్చారు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో మెజార్టీ సీట్లు నూట అరవై ఐదు పైన ఈ కూటమికి, ఎన్డీఏ కూటమికి రాబోతున్నాయి. ఈ సందర్భంగా ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వాడు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ మొత్తం రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ తెలుగుదేశం కోటేసి అత్యధిక మెజార్టీతో, అత్యధిక మెజార్టీ సీట్లతో తెలుగుదేశాన్ని గెలిపించాల్సిందని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను.
నమస్కారాలు. మరి ఈరోజు నెల్లూరు మా జిల్లా అధ్యక్షుడు శ్రీహరి గారు, వారి యొక్క మిత్ర బృందం, మహిళా తల్లులు, మిత్రు మీడియా మిత్రులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇటీవల మొన్న పద్నాలుగో తారీఖున గుంటూరులో ఇరవై ఆరు జిల్లాల నుంచి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ముఖ్యమైన నాయకులందరూ కూడా దాదాపు ఒక వెయ్యి మంది గుంటూరులో సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆ సమావేశంలో రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు, బలహీన బడుగు వర్గాల యొక్క సంక్షేమం, వారి యొక్క జీవన స్థితిగతులు, వారి యొక్క జీవన ప్రమాణాలని ఏ విధంగా దాని మీద మేము చర్చ చేసుకోవటం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా మేము పార్టీలకు అతీతంగా ఎక్కడ బీసీ ఉన్నా బీసీ అభ్యర్థికి గెలుపు కొరకే మేము కృషి చేసేటువంటి సందర్భం గత ఎన్నికల్లో జరిగింది. అదేవిధంగా ఈ రోజున అలాంటి కార్యక్రమం కాకుండా రాష్ట్ర భవిష్యత్తును మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రాష్ట్రం అంతా కూడా సర్వనాశనం చేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి కులాలకి మతాలకి మరి విభజించి పాలించే విధంగా మరి ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని పూర్తిగా మనం అందరూ కూడా వ్యతిరేకించే సందర్భం మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మరి కేవలంగా బీసీలని ఏ రాజకీయ పార్టీలైనా కూడా ఓట్ బ్యాంక్ అనేది చూస్తూ ఉన్నారు. అలాంటి కార్యక్రమం కాకుండా మరి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మమ్మల్ని పిలిపించి మాట్లాడటం కూడా జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితిని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. భావితరాల వారికి మంచి సందేశాన్ని ఇవ్వాలి. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి మీ అందరి యొక్క సహాయ సహకారాలు కావాలని చెప్పని అడిగినప్పుడు తప్పనిసరిగా మా రాష్ట్ర కార్యవర్గం ఆమోదం కూడా తెలిపారండి. మీరు భవిష్యత్తులో బీసీలకి నష్టం జరగకుండా ఎప్పుడైనా సరే మీరు బీసీలకి వెన్నుదన్నుగా ఉండాలి. బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు. అలాంటి పార్టీని మనం భవిష్యత్తులో కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని వారికి కూడా మేము తెలియజేశాము.